గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు ఈ వీడియోలో ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఏంటిదంటే జాబ్ క్యాలెండర్ సర్వసిద్ధం చేస్తున్నారు. సో 30,000 ఉద్యోగాలు త్వరలో రాబోతున్నాయి అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో అన్ని శాఖల్లోని ఖాళీలు భర్తీ చేయడానికి ప్రభుత్వము వివిధ శాఖల డిపార్ట్మెంట్ వైజ్గా ఈ యొక్క వేకెన్సీస్ వివరాలను కోరుతుంది. కాబట్టి సో ఖచ్చితంగా అయితే జాబ్ క్యాలెండర్ మనకు 2-3 మంత్స్లోనే వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇక్కడ చూడొచ్చు సార్, మనకు 30,000 పోస్టులు finance department initiate the process of determining a new roster points to the extent reservation based on new SC sub categorization. So ఏదైతే ఎస్సీ రిజర్వేషన్ ఉన్నదో ఎస్సీ వర్గీకరణ తర్వాత మరి కొత్త రోస్టర్ తీసుకువచ్చి ఎస్సీ వర్గీకరణలో మరి ఏబీసీల రిజర్వేషన్స్ రోస్టర్ తయారు చేసి కొత్త జాబ్ క్యాలెండర్ ఇవ్వాలనేసి ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. గతంలో అక్టోబర్లో రావాల్సినటువంటి జాబ్ క్యాలెండర్ ఎస్సీ వర్గీకరణ కారణంగా అది డిలే అయింది. మళ్ళీ ప్రభుత్వము దానిని జాబ్ క్యాలెండర్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేసిందండి. సో జాబ్ క్యాలెండర్లో ఆల్రెడీ అన్నీ సిద్ధంగా ఉన్నాయి. సో దీనికి సంబంధించినటువంటి వేకెన్సీస్ తేలాల్సిన పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది అనమాట. ఇప్పుడు ప్రభుత్వం దృష్టిలో ముందున్న రెండు సవాళ్ళు ఏంటిదంటే, ఒకటి పంచాయతీ ఎలక్షన్స్ ముందు జాబ్ క్యాలెండర్ వేయాలా లేకపోతే పంచాయతీ ఎలక్షన్ తర్వాత జాబ్ క్యాలెండర్ వేయాలనేది ఒక ప్రశ్నార్థకంగా మారిపోయిందన్నమాట. సో గతంలో ప్రభుత్వము పంచాయతీ ఎలక్షన్స్ కంటే ముందే వేయాలనేసి ఉద్దేశంతో ముందు అడుగు వేసింది. కానీ కొన్ని కారణాల వలన డిలే అయింది. కానీ ఈసారి మాత్రము ఆ సిచ్యువేషన్స్ అయితే కనబడట్లేదండి. ఎందుకంటే పంచాయతీ ఎలక్షన్స్ నిన్న ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. హైకోర్టు ఏం చెప్తుందంటే సెప్టెంబర్ 30 వరకు కూడా కంప్లీట్గా చేసేయాలి. ఏదైతే పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయో అవి సెప్టెంబర్ 30 వరకు గడువు ఇవ్వడం జరిగింది. అది కంప్లీట్ చేయాలని హైకోర్టు చెప్పడం జరిగింది. మరి సెప్టెంబర్ 30 వరకు ఈ యొక్క డెడ్లైన్ విధిస్తే మరి జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది అంటే, మనకు పంచాయతీ ఎలక్షన్ నోటిఫికేషన్ కంటే ముందు జాబ్ క్యాలెండర్ డేట్స్ ప్రకటించి తర్వాత ఆ డేట్స్ ప్రకారము విద్యార్థులు చదువుకుంటారు. అదేవిధంగా తర్వాత వీళ్ళు పంచాయతీ ఎలక్షన్స్ వెళ్ళినా కూడా మళ్ళీ తర్వాత రీ నోటిఫికేషన్స్ అంటే మళ్ళీ యథావిధిగా నోటిఫికేషన్ ఇస్తే అయిపోతుంది అన్నమాట. సో ఇలా నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఒక అప్డేట్ ఇచ్చి ముందు వెళ్తే బాగుంటుందనేసి ఈరోజు విద్యార్థులు ఒక మహాగర్జన కార్యక్రమంలో కూడా మాట్లాడడం జరిగిందండి. సో మొత్తానికైతే ప్రభుత్వము ఎటువంటి మరి ఏం భావిస్తుందో తెలియదు, కానీ మరి పంచాయతీ ఎలక్షన్ కంటే ముందే రోస్టర్ విడుదల చేస్తారా లేదా అనేది ఇప్పుడు సవాలుగా మారిందనమాట. సో చూడాలి సార్, అన్ని శాఖల్లో అయితే ఆ భర్తీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో ఖాళీలను అన్ని డిపార్ట్మెంట్ వైజ్గా పంపించింది. ఇవాళ రేపు దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే రావడం జరుగుతుంది కాబట్టి సో దీని అప్డేట్ రాగానే నేను మళ్ళీ ఒక వీడియో ద్వారా తెలియపరుస్తానండి. సో మొత్తానికి అయితే జాబ్ క్యాలెండర్ అయితే కంప్లీట్గా సర్వసిద్ధం అయిపోయింది. సో ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ డేట్స్ ప్రకటించే అవకాశం ఎక్కువగా ఉన్నది. పంచాయతీ ఎలక్షన్స్ తర్వాత నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ ఉన్నది కాబట్టి ఈసారి నెక్స్ట్ ఎలక్షన్ సెషన్ కంటే ముందే ఈ యొక్క నోటిఫికేషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. మరి నెక్స్ట్ క్యాబినెట్ మీటింగ్లో దీనికి సంబంధించినటువంటి అప్డేట్ సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పే అవకాశం దాదాపుగా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ స్ట్రాటజీని మెరుగుపరచుకోండి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు యథావిధిగా అయితే వస్తాయండి. సో ఎటువంటి డిలే చేయకుండా మీరు కంప్లీట్గా ముందుకెళ్తే, ప్రాసెస్కి ముందుకెళ్తే ఖచ్చితంగా నోటిఫికేషన్ యథావిధిగా వస్తాయి. ఇదండి ఈరోజు జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.